సరస్వతి జన్మించింది ఇక్కడే, భారతదేశంలోని చిట్టచివరి గ్రామం. రామాయణ, మహాభారత కాలం నాటి అనేక ఆనవాళ్లు ఉన్న రాష్ట్రం ఉత్తరాఖండ్. ఈ రాష్ట్రంలోని అనేక గ్రామాల్లో పాండవులు అనేక దేవాలయాలను నిర్మించారని ప్రతీతి. అంతేకాదు, ఉత్తరాఖండ్లోని జోషిమత్కు యాభై కిలోమీటర్ల దూరంలో మహాభారత కాలం చివరిలో పాండవులు స్వర్గానికి వెళ్లిన భారతదేశ చివరి గ్రామం ఉందని పురాణాలు చెబుతున్నాయి. ఆ ప్రాంతంలోనే భీముడు ద్రౌపది కోసం ఒక వంతెనను నిర్మించాడని చరిత్ర చెబుతుంది. దాని కింద సరస్వతీ నది ప్రవహిస్తుంది. ఈ స్థలంలో సరస్వతీ దేవి జన్మించిందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ సరస్వతీ నదిలో స్నానం చేయడం ద్వారా మహర్షి వ్యాసుడు మహాభారత ఇతిహాసం, పురాణాలను రచించాడని, వాటి జాడలు ఇప్పటికీ ఇక్కడ ఉన్నాయని చెబుతున్నారు. భారతదేశంలోని చివరి గ్రామం ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో మూడు వేల నూట పదిహేను మీటర్ల ఎత్తులో మన అనే గ్రామం ఉంది. ఇది తన అందంతో పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇక్కడి అందమైన లోయలు, అద్భుతమైన వీక్షణలు అందర్నీ ఆశ్చర్యపరుస్తాయి. బద్రీనాథ్ సందర్శించిన తర్వాత ప్రజలు భారతదేశంలోని ఈ చివరి గ్రామాన్ని కూడా పర్యటిస్తారు. బద్రీనాథ్ నుండి ఈ గ్రామం దూరం మూడు కిలోమీటర్లు. ఇక్కడికి చేరుకోవడానికి చేసే ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అంతేకాదు, ఈ గ్రామ ప్రధాన ద్వారంపై the last Indian village అని రాసి ఉంటారు. భీం వంతెన సందర్శన. సరస్వతి నదిపై సహజ రాళ్లతో నిర్మించిన వంతెన కనిపిస్తుంది. దీనిని భీమా వంతెన అంటారు. పురాతన కథల ప్రకారం పాండవులు ద్రౌపదితో స్వర్గానికి వెళుతున్నప్పుడు దారిలో ఈ నదిని చూశారు. ఈ నదిని దాటడానికి ద్రౌపదికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని భీముడు ఒక పెద్ద రాయిని ఎత్తుకుని ఇక్కడ ఉంచాడు. నది దగ్గర ఇరవై అడుగుల పొడవైన పాదముద్రలు కనిపిస్తాయి. ఇవి భీముని పాదాలు అని చెబుతారు. వ్యాస గుహ. మహర్షి వ్యాసుడు ఈ గుహలో నాలుగు వేదాలు, గీతాలను రచించాడు. అందుకే దీనికి వ్యాస గుహ అని పేరు వచ్చింది. ఈ గుహను వ్యాస్ పుస్తక్ అని కూడా పిలుస్తారు. చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ పుస్తకం రాయిగా మారిందని ఒక ప్రసిద్ధ కథనం. మహాభారతం రచించిన గణేష్ గుహ. వ్యాస గుహ నుండి కొంత దూరంలో గణేష్ గుహను చూడొచ్చు. మహర్షి వ్యాసుడు ఇక్కడ ఉన్న తన గుహ నుండి గణేశుడికి మహాభారతాన్ని వివరించాడని చెబుతారు. భారతదేశంలోని చివరి దుకాణం. మన గ్రామంలో భారతదేశంలోని చివరి టీ దుకాణం కూడా ఉంది. ఇక్కడ టీ సిప్ చేస్తూ ఆనందించవచ్చు. ఈ దుకాణం పర్యాటకులకు చాలా ప్రసిద్ధి చెందింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.